నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ. తిరుమలలో సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి తల్లిని చెట్టుకి బంధించిన సంఘటన గురించి తెలుసుకుందామా? పూర్వం తిరుమల ఆలయం చుట్టూ దట్టమైన అడవి ఉండగా అర్చకులు ఉదయం కొండపైకి ఎక్కి స్వామివారికి పూజా కైకర్యాలు నిర్వహించి తిరగ చీకటి పడేలోపు కొండ దిగి కిందికి వచ్చేవారు. ఆ రోజుల్లో తిరుమలలోనే ఉంటూ స్వామివారికి సేవ చేయడానికి ఎవరూ కూడా సాహసించేవారు కాదు. అందుకే ఆలయాన్ని సూర్యోదయం తర్వాతే తెరిచేవారు. ఆ సమయంలో రామానుజుల వారి కోరిక మేరకు శిష్యుడైన అనంతాళ్వార్ తన భార్యతో సహా తిరుమల కొండపైన నివసించడానికి ఒప్పుకున్నారు. ఈ విధంగా స్వామివారి ఆలయానికి వెనుక వైపు నివసించే అనంతాళ్వార్ స్వామివారి నిత్యం పూజలు చేయడానికి పూలు కావాలని భావించి ఆలయం వెనక వైపు ఒక పూల తోట నిర్మించుకున్నాడు. అనంతాళ్వార్ పూల తోట వేసి ఆ తోటలోని పూలు మాలలుగా అల్లి స్వామివారికి రోజు సమర్పించేవారు. ఇక రామానుజ పుష్పవాటికలో అనేక రకాల పుష్పాలను పండించేవారు. అయితే స్వామివారు ఆ పూలమాలకు ముగ్ధుడై తాను ధరించే పుష్పమాలలే ఇంత సుందరంగా ఉంటే ఆ పూలతోట ఇంకెంత బాగుంటుందో అని గ్రహించి ఒకరోజు రాత్రి అలివేలు మంగమ్మతో తోటలోకి వస్తాడు. ఇలా తోటలో స్వామివారు పూల సుహాసలని చూస్తూ పూలను కోస్తూ అమ్మవారితో ఏకాంతంగా విహరించి సంతోషించాడు. అయితే మరుసటి రోజు ఉదయం స్వామివారి సేవకి పూల కోసం వచ్చిన అనంతాళ్వార్ తోటలో కోసిన పూలను చూసి ఇక్కడ ఎవరో విహరించారు, స్వామివారి సమర్పించే పూల తోటలో ఇలాంటి చర్య ఏమిటి అని బాధపడి ఆ దొంగలని పట్టుకోవాలని భావించి రాత్రి సమయంలో కూడా తోటలో కాపలా ఉన్నాడు. కానీ స్వామివారు అనంతాళ్వార్ కన్నుగప్పి విహరిస్తూ ఉండేవారు. ఇలా 8 రోజులు జరుగుతూనే ఉండగా అనంతాళ్వార్ దిగులు చెంది స్వామివారి ఆలయానికి వెళ్ళి, స్వామి, ఎవరో కన్నుగప్పి ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది అని బాధపడుతూ స్వామివారి ప్రార్థించగా అప్పుడు స్వామివారు తన భక్తుడు పుష్ప కైకర్యాన్ని ఆచార్య భక్తితో లోకానికి తెలియజేయాలని నిశ్చయించుకున్నాడు. ఇక అనంతాళ్వార్ 9వ రోజు రాత్రి కూడా ఎవరో తెలుసుకోవడం కోసం తోటలో కాపు కాస్తుండగా ఒక పొద దగ్గర ఏదో శబ్దం వినిపించింది. అటుగా వెళ్ళి చూస్తే అక్కడ ఒక జంట కనిపించింది. అప్పుడు అనంతాళ్వార్ చూడడానికి రాజకుటుంబానికి చెందిన వారిగా ఉన్నారు అని తలిచి తన తోటలో పూలని నాశనం ఎందుకు చేస్తున్నారు, ఎవరు మీరు అంటూ వెళ్ళి వారిద్దరినీ పట్టుకోగా వారిద్దరూ స్వామివారు తప్పించుకుని వెళ్ళగా వారు మాత్రం అతడి దగ్గర బందీగా ఉండిపోయినది. అప్పుడు అనంతాళ్వార్ అమ్మవారిని ఆ తోటలో ఒక చెట్టు కట్టేసి పారిపోయిన అతడి కోసం వెతికాడు. అప్పుడు స్వామివారు ఆలయానికి అప్రదక్షిణంగా పరిగెత్తుతూ అనంతాళ్వారికి దొరకకుండా మాయమవుతాడు. అప్పుడు అతడు ఎంతకీ కనిపించకపోవడంతో తోటలోకి తిరిగి వచ్చి తెల్లవారుజామున వెతుకుదామని నిద్రపోతాడు. ఆ మరుసటి రోజు ఉదయం అర్చకులు బంగారు వాకిలి తెరిచి స్వామివారిని మేల్కొల్పారు. అయితే స్వామివారి వక్షస్థలం మీద అలివేలు మంగమ్మ బంగారు ప్రతిమ కనిపించకపోవడంతో ఆందోళన చెందారు. అప్పుడు స్వామివారు, అర్చకులారా, అమ్మవారు అనంతాళ్వార్ తోటలో బందీగా ఉంది, మీరు వెళ్ళి విడిపించి గౌరవంగా తీసుకురండి అంటూ పలకడంతో అర్చకులు తోటకు వెళ్ళి, ఎంతటి అదృష్టవంతుడివయ్యా, సాక్షాత్తు అమ్మవారిని బంధించి పరమ భక్తుడివి అనగా జరిగినది అర్థమై ఎంతటికి అపరాధం చేశాను అని తలచి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చే అమ్మవారిని ఒక పూల గంపలో ఆలయానికి తీసుకుని వచ్చాడు. ఈ విధంగా అమ్మవారిని తీసుకువచ్చిన అనంతాళ్వారిని శ్రీవారి మామ అని పలుకుతూ, నీ కూతురుని పూలబుట్టలో పెట్టి నాకు సమర్పిస్తున్నావు, నీవు నాకు కన్యాదాతవైన మామగారివి అని పలకడంతో అమ్మవారి బంగారు ప్రతిమమై తిరిగి స్వామివారి వక్షస్థలానికి చేరుకుంది. విన్నారుగా తిరుమలలో సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిని చెట్టుకు బంధించిన సంఘటన గురించి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరిన్ని విందాం.
వీడియోని మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.